ఎన్కౌంటర్‌లో మృతి చెందిన కామ్రేడ్ కోస మృతదేహం స్వగ్రామానికి. తంగళ్లపల్లి మండలం గోపాలరావుపల్లి గ్రామానికి చెందిన మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు కడారి సత్యనారాయణ రెడ్డి అలియాస్ కోస ఛత్తీస్గఢ్ రాష్ట్రం నారాయణపూర్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్‌లో మృతి. గ్రామస్తులు, బంధువులు, మిత్రులు, ఉద్యమకారులు పెద్ద ఎత్తున తరలివచ్చి నివాళులర్పణ. 20 ఏళ్ల వయసులోనే అజ్ఞాతవాసంలోకి వెళ్లిన కోస చివరి చూపు కోసం ఊరంతా తరలివచ్చిన గ్రామ ప్రజలు. అంత్యక్రియల సందర్భంగా ఉద్యమకారుల నినాదం ఏక్ బార్ ఆతా, ఏక్ బార్ జాతా, కైకు దార్తా.
సమాజ స్థాపన కోసం తన అలుపెరగని పోరాటము దాదాపుగా 45 సంవత్సరాలుగా ఈ గ్రామాన్ని వదిలిపెట్టి భూమి కోసం, భుక్తి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టినటువంటి కామ్రేడ్ కోసా దాదా కడారి సత్యనారాయణ రెడ్డి మరి ఇలా అమరుడై మా గ్రామానికి వచ్చినటువంటి సందర్భంలో ఘనమైన నివాళి అర్పిస్తూ తన ఆశయాలను కూడా ఇక మునుముందు కూడా ఈ రోజుతోని రాజ్యం ఏమనుకుంటుందంటే కడారి సత్యం లాంటి వాళ్ళు 45 సంవత్సరాలు, 50 సంవత్సరాల అజ్ఞాతవాసంలో ఉన్నటువంటి వాళ్ళంతా అమరులయ్యరు, ఇక మాదే విజయం అనుకుంటున్నటువంటి ఈ రాజ్యానికి ఒకటే హెచ్చరిక. రాజ్యమా, నువ్వు ఉన్నంత వరకు కూడా నాలాంటోడు ఈ చనిపోయినటువంటి కోసా దాదా లాంటి వాళ్ళు కూడా మళ్ళీ.